ఆర్థిక రంగ యోధుడు, సంస్కరణల రూపశిల్పి అస్తమించారు. భారత ప్రధానిగా సుదీర్ఘ సేవలందించిన manmohan singh ఇక సెలవంటూ వెళ్లిపోయారు. కొంతకాలంగా అనారోగ్యంతో ఉన్న ఆయన గురువారం రాత్రి ఢిల్లీలోని ఎయిమ్స్ లో చేరారు. చికిత్స పొందుతూ అక్కడే తుది శ్వాస విడిచారు. manmohan singh కు భార్య, ముగ్గురు కుమార్తెలున్నారు. ఆయన మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోడీ, కాంగ్రెస్ నేత సోనియా గాంధీతో పాటు పలువురు రాజకీయ నాయకులు, ఇతర రంగాల ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దేశానికి ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. మన్మోహన్ పార్థివ దేహానికి ప్రధాని మోడీ తదితరులు నివాళులర్పించారు. అప్పట్లో భారత ప్రభుత్వానికి పివి నరసింహారావు బాధ్యతలు చేపట్టాక manmohan singh కు ఆర్థిక శాఖ కేటాయించారు. ఆ ఇద్దరూ కలిసి అనేక సంస్కరణలు చేపట్టి దేశ జీడీపీని పరుగులు పెట్టించారు. దివాలా తీసే స్థాయి నుంచి భారత్ ను గట్టెక్కించారు. 1991లో ప్రవేశపెట్టిన బడ్జెట్ తో దేశ ఆర్థిక ముఖ చిత్రం మారిపోయిందనే చెప్పాలి. ఇండియాకు కొత్త దశను, దిశను చూపిన ప్రణాళికవేత్తగా మన్మోహన్ పేరు పొందారు. విద్యావేత్తగా, ఆర్థికవేత్తగా, సంస్కరణకర్తగా, బహుముఖ ప్రజ్ఞశాలిగా కీర్తి సంపాదించారు. క్లిష్ట పరిస్థితుల్లో అత్యద్భుత నిర్ణయాలు తీసుకొని దేశాన్ని ఆపద నుంచి కాపాడారు. సమాచార హక్కు చట్టం, ప్రత్యేక ఆర్థిక మండల ఏర్పాటు, జాతీయ ఉపాధి హామీ పథకం, మంగళ్యాన్, చంద్రయాన్ ఇవన్నీ మన్మోహన్ హయాంలో శ్రీకారం చుట్టుకున్నాయి. ఇంతేకాకుండా ఆహార భద్రత చట్టం, విద్యా హక్కు చట్టం, ఆధార్ కార్డులు, e governance, national knowledge network, telecom రంగంలో సంస్కరణలు కూడా ఆయన చూపిన చొరవ వల్లే సాధ్యమయ్యాయి. manmohan singh మన కాలపు అత్యుత్తమ ఆర్థికవేత్త, గొప్ప నేత. అలాంటి వ్యక్తి మృతి దేశానికి తీరని లోటు. మన్మోహన్ మరణ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం 7 రోజుల పాటు సంతాప దినాలు ప్రకటించింది. శనివారం ఆయన అంత్యక్రియలను రాజ్ఘాట్ సమీపంలో అధికారిక లాంఛనాలతో నిర్వహించనున్నారు.